యముడు ఎందుకు రాముణ్ణి కలిశాడు? యముడు రాముణ్ణి కలిశాడు అంటే మరణం కోసం కాదు. అయితే ఒక దేవుడు మరో దేవుణ్ణి ఎందుకు కలవాలి? యముడు నీ ముందుకొస్తే నువ్వు భయపడతావు, కానీ రాముడు మాత్రం అర్థం చేసుకున్నాడు. ఎందుకంటే ఇది మరణం కాదు. ఇది తెలిస్తే నీ దృష్టిలో రామాయణమే మారిపోతుంది. అయోధ్యలో ఆ రోజు ఏ భయం లేదు, ఏ యుద్ధం లేదు. కానీ ఒక్కసారిగా గాలి బరువైంది, కాలం నెమ్మదించింది. అయోధ్య ద్వారం దగ్గర ఒక సాధారణ ఋషి వచ్చాడు. కానీ గార్డులు వణికిపోయారు. ఎందుకంటే అది యముడు. అతను చెప్పిన మాటలు ఇవి: నేను ప్రాణం తీసుకురాలేదు, నేను సమయాన్ని తీసుకువచ్చాను. ఇక్కడే అసలు ట్విస్ట్. ఇది శిక్ష కాదు, ఇది పిలుపు. రాముడు అర్థం చేసుకున్నాడు, ఇది తన కోసం కాదు, అవతారానికి ముగింపు సంకేతం. అందుకే లక్ష్మణుని పిలిచి అన్నాడు, మన మాటల మధ్య ఎవరైనా లోపలికి వస్తే అతనికి ఈ లోకంలో స్థానం ఉండదు. ఇప్పుడు లక్ష్మణుడు ముందు ధర్మం రెండు ముక్కలైంది. అన్న ఆజ్ఞ, ప్రజల రక్షణ. నీ స్థానంలో నువ్వుంటే ఏది ఎంచుకుంటావు? లక్ష్మణుడు లోపలికి అడుగు పెట్టాడు. అది ఒక అడుగు కాదు, అది యోగ మరణం. యముడు వెళ్లిపోయాడు. అతను తీసుకెళ్లింది ప్రాణం కాదు, రాముడి అవతార సమయం. అందుకే చెప్తారు, యముడు రాముణ్ణి కలిశాడు మరణం కోసం కాదు, పాత్ర పూర్తయిందని చెప్పడానికి. ఇప్పుడు అసలు ప్రశ్న ఇది: నువ్వు ధర్మం కోసం లక్ష్మణుడిలా నష్టం తెలిసినా నిలబడగలవా? ఇలాంటి రహస్య ఇతిహాసాలు ఎవరూ చెప్పని ముగింపు మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయి. ఈ కథను ఇంకొకరికి పంపు. కమెంట్లో అందరూ జై శ్రీరామ్ అని రాయండి. జై శ్రీరామ్.